సైన్యం తరఫున విచ్చేసిన ప్రముఖులకు గౌరవనీయులైన మరియు క్షుణ్ణంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పవలసిందిగా కోరుచున్నాం అందరికీ నమస్కారం మనము తయారు చేయడానికి వాడిన కానివ్వండి లేదా వెలువడే ఉష్ణాన్ని తగ్గించడానికి వాడే ఊరికి వాడటం కానివ్వండి మిగిలిన మిత్రులందరికీ అలాగే పోలీసు వారికి ముందుగా నా నమస్కారాలు మా ఊరు మా ఊరిలో గతంలో నోటిఫికేషన్లో భాగంగా మా మధ్య ఎన్నో సోలార్ భూములు తీసుకున్నామని చెప్పడం జరిగింది కానీ తరువాత పరిణామాల పరిస్థితిలో బీపీసీలు తీసుకున్నామని చెప్పడం జరిగింది బీపీసీలకు ఇచ్చిన వలన మాకు ఎటువంటి ఇబ్బంది లేదు కానీ మా గ్రామాన్ని

ఏర్పాటు చేయాలని సంకల్పించింది దేశంలో వేగంగా పెరుగుతున్న రవాణా ఇంధనాలు మరియు పెట్రోలిం ఉత్పత్తులు డిమాండ్ చేర్చడం కోసం బీపీసీఎల్ చేపట్టిన వ్యూహాత్మక విస్తరణలో ఇది ఒక భాగం ఇదే సమయంలో ఈ ప్రాజెక్టు ప్రాంతీయ ఆర్థికాభివృద్ధి మరియు ఉపాధి కల్పన సహకరిస్తుంది బీపీసీఎల్ అన్ని ప్రాజెక్టులలోనూ ఉత్పత్తిలో ప్రావీణ్యం ఆపరేషనల్ ఎక్సెన్స్ భద్రత పర్యావరణ పరిరక్షణ మరియు కార్పొరేట్ సామాజిక బాధ్యత పట్ల అంకిత భావాన్ని నిరంతరం చూపిస్తూ వచ్చింది సుస్థరిత సస్టైనబిలిటీ మరియు రూపకత్వం ఇన్నోవేషన్ పట్ల గాఢమైన దృష్టితో ఈ సంస్థ భారతదేశం ఉన్న రంగా రూపకత్వంలో కీలక పాత్ర పోషిస్తూ కొనసాగుతుంది మనం నిర్మించబోయే రిఫంటరీ మరియు పెట్రోకెమికల్ కాంప్లెక్ట్స్ లో ఈ యూనిట్స్ వస్తాయి ఫ్రూట్ మరియు వాల్యూ డిస్టిలేషన్ యూనిట్ ब्यूटीफुल क्राइटिंग यूनिट डिरेक्ट कोमर यूनिट इंटीग्रेटेड हाइड्रो प्रोसेसिंग ब्लॉक हम लोग डीजल हाइड्रो यूनिट वैक्यूम गैस आई हाइड्रो यूनिट एमएस ब्लॉक लो नैप हाइड्रो ट्रीटिंग यूनिट आइसोमराइजेशन यूनिट फ्लूडेज कैटेलिक ट्रैकिंग यूनिट पेट्रोकेमिकल ब्लॉक लो यूनिट स्टाइलिंग ब्यूटेन का ब्लॉक पॉलीजेनेट वीडीसी डीसीएम यूनिट फ्लोरो यूनिट లీనియర్ లో డెన్సిటీ ఫోర్ ఎయిట్ త్రీ లో డెన్సిటీ ఫోర్ ఎయిట్ త్రీ హై డెన్సిటీ ఫోర్ ఎయిట్ త్రీ ఇవి కాకుండా ప్రత్యేక రసాయన ఉత్పత్తుల యూనిట్లు బెంజిన్ మిక్సింగ్ జరిగి ఫినాల్ క్లూనింగ్ మా గ్రామంలో చాలా మంది ఎక్కువ చదవలేదు మరియు వాళ్ళు ఉన్నారు అలాంటి వారికి ఏ విషయాల్లో ఎలాంటి ప్రాధాన్యత కల్పిస్తారు మా గ్రామంలో ఎస్సీ సోదరులో కానీ బీసీ సోదరులో కానీ భూమి కుటుంబాల వారు ఉన్నారు అలాంటి వారిని గుర్తించి బీపీసీఆర్ తరఫున ఏం న్యాయం చేస్తారు బీపీసీఆర్ కావచ్చు దృష్ట్యా మా గ్రామాన్ని ఆరంగా కాలనీ కింద మరో ప్రాంతానికి ప్రియల్ వ్యవస్థ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడే వాతావరణం ఎలా ఉంది సాయిల్లో ఏమేమి ఉన్నాయి నీళ్లు ఎలా ఉన్నాయి వాయువులు ఏమేమి ఉన్నాయి మొత్తం స్టడీ చేశారు రాష్ట్ర మంత్ ఆ రిపోర్ట్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది ఇవన్నీ అయిన తర్వాత మేము మైండ్ ని చూస్తాము ఎంతమంది ఉంటే ఎంతమంది మాట్లాడవచ్చు మీ సమస్య మాకు చెప్పచ్చు కానీ ఆ రిక్వెస్ట్ అంటే ఒక వన్ బై వన్ మాట్లాడితే మాకు కూడా అర్థమవుతుంది ఇవన్నీ మాట్లాడిన తర్వాత చేస్తాము ఇది ఒక ఆఫీల్ మీటింగ్ మామూలు గ్రామంలో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఆర్డిఓ ఆఫీస్లో కానీ రకరకాల మీటింగ్ జరిగినాయి కానీ ఇది చాలా చిన్న చిన్న మీటింగ్ ఎవరు ఏం మాట్లాడుతున్నారు అన్ని రికార్డింగ్ జరిగితే మాట్లాడినప్పుడు రికార్డ్ చేస్తాము అందరూ మాట్లాడిన తర్వాత క్వశ్చన్ నెంబర్ వన్ నుంచి క్వశ్చన్ నెంబర్ లాస్ట్ వరకు డీజీపీ రిప్రజెంటే వాళ్ళు అక్కడే వచ్చి ప్రతి క్వశ్చన్ సమాధానం ఇస్తారు